నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే జీపీఓలకు అర్హత ఖరారు. కాబట్టి డిగ్రీ లేదా 5 ఏళ్ల సర్వీస్తో కూడిన ఇంటర్ అనేటువంటిది అసలుకి వాళ్ళకు పాత వీఆర్ఏ వీఆర్ఓలకు ప్రాధాన్యత ఎంతవరకు ఉంటుంది, సర్వీస్ అనేటువంటిది వాళ్ళకు కంటిన్యూ చేయరు కాబట్టి చాలామంది రాకపోవడానికి అవకాశం అయితే ఉంది. ఎందుకు అనేటువంటిది అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. అసలు ఇందులో సర్వీస్ రూల్స్ ఏమేమి ఉన్నాయి, వాళ్ళు ఏమేమి పనులు చేయాలి, అవన్నీ కూడా ఇక్కడ గవర్నమెంట్ నిర్ణయించడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియో చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం, కాబట్టి తప్పకుండా లైక్ చేస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. వీలైతే తప్పకుండా ప్లే స్టోర్ నుంచి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదే రకంగా దీంట్లో చాలా పీడిఎఫ్, అదేవిధంగా ఫ్రీ క్లాసెస్ అనేటువంటివి ఉన్నాయి. అవన్నీ కూడా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది మెయిన్గా అయితే లైకే. చూడండి, మెయిన్ మొదటి అప్డేట్లోకి వెళ్ళిపోయినట్లయితే ఫస్ట్ జీపీఓలకు అర్హత ఖరారు. చూడండి, డిగ్రీ లేదా 5 ఏళ్ల సర్వీస్తో కూడిన ఇంటర్, తొలి ప్రాధాన్యం వీఆర్ఓ వీఆర్ఏలకే, పాత సర్వీసు వర్తించదని స్పష్టం చేసిన రెవెన్యూ శాఖ. పాత సర్వీస్ అంటే ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, 8 సంవత్సరాలకి వెళ్ళి వాళ్ళు పనిచేస్తున్నారు అనుకోండి. ఇప్పుడు ఇక్కడ మనకు గ్రామ పంచాయతీ అంటే ఇప్పుడు ఈ సర్వీస్లోకి వచ్చారనుకోండి, ఆ సర్వీస్ అంతా జీరో అయిపోతుంది అన్నట్టు. అంటే మొదటి నుంచి మళ్ళీ ఉద్యోగం ప్రారంభించినట్టే, కానీ శాలరీ మాత్రం పాత శాలరీ ఏదైతే ఉందో దానికి కంటిన్యూషన్ అనేటువంటి చేస్తారు. అంటే జీరో సర్వీస్ అయినప్పుడు ప్రమోషన్స్ కానీ అవన్నీ కానీ ఇప్పుడు ఏదైతే రిక్రూట్మెంట్ చేస్తారో అందరికీ సమానంగా ఒకే జీరో సర్వీస్ తోటి ప్రారంభం అనేటువంటిది అవుతుంది. కాబట్టి వాళ్ళు ఏం చెప్తూ ఉన్నారు అంటే, సార్ గత సర్వీస్ను తీసుకోవాలి అనేటువంటిది విఆర్ఓ వాళ్ళ సంఘాలు అయితే డిమాండ్ చేస్తూ ఉన్నాయి. దాదాపుగా జీరో చేస్తే మాత్రం దాదాపుగా రాకపోవడానికి అవకాశం అయితే ఉంది. ఖాళీలు అలాగనే ఉంటే తప్పకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అనేటువంటిది ఉంటుంది. ఇంకోటి, పరీక్ష ఉంటుందా ఉండదా అనేటువంటిది అవన్నీ క్లియర్గా ఇచ్చారు. ఒకసారి చూద్దామండి మనం. ఇక్కడ చూడండి, మొదట ఈ పోస్టుల్లోకి తీసుకోనున్నారు ఎవరికి? వీఆర్ఏ వీఆర్ఓలకు. డిగ్రీ అర్హత కలిగిన లేదా ఇంటర్ అర్హతతో 5 ఏళ్లు సర్వీస్ ఉన్నటువంటి వారికి రాష్ట్ర వ్యాప్తంగా 10,954 పోస్టులు భర్తీ చేసేందుకు ఇటీవల ఆర్థిక శాఖ అనుమతి మంజూరు చేసింది. కాబట్టి వీళ్లకు కావలసినటువంటి తాజా భర్తీ అర్హత విధులు చార్టుకు సంబంధించి జాబ్ చార్టుకు సంబంధించినటువంటి రెవెన్యూ శాఖ ఉత్తర్వులు శనివారం విడుదల చేసింది, నిన్న విడుదల చేసింది. అయితే జీపీఓలుగా మొదట పూర్వ వీఆర్ఏ వీఆర్ఓలకు అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారిలో అర్హులు గుర్తిస్తారు. వీఆర్ఏల నుంచి ఉద్యోగ క్రమబద్ధీకరణ పొంది జూనియర్ అసిస్టెంట్లు లేదా రికార్డ్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్నటువంటి వారిని పరిగణనలోకి తీసుకుంటారు. గుర్తింపు పొందినటువంటి విశ్వవిద్యాలయం నుంచి డిగ్రీ పొంది ఉండాలి, లేదా ఇంటర్ అర్హతతో గతంలో వీఆర్ఓగా లేక 5 ఏళ్ల సర్వీస్ అనేటువంటిది పూర్తి చేసి ఉండాలి. రెగ్యులర్గా సర్వీస్లోకి చేరి జూనియర్ అసిస్టెంట్లు రికార్డ్ అసిస్టెంట్లుగా పనిచేస్తూ ఉండాలి. కాబట్టి 5 ఇయర్స్ ఉండాలి, అదేవిధంగా ఇంటర్ అనేటువంటిది ఉండాలి, లేకుంటే డిగ్రీ అనేటువంటిది ఉండాలి. ఇలా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు సార్ అంటే 6,000 మంది ఉన్నారండి. అయితే రెవెన్యూ పరిపాలనకు ప్రజలకు చేరువేయడానికి సంబంధించిన నైపుణ్యాలు, ఇతర అంశాలు రాత పరీక్ష నిర్వహిస్తారు. ఇక్కడ ఇచ్చారు చూడండి, రాత పరీక్ష నిర్వహిస్తారు అంటే టెస్ట్ అనేటువంటిది నిర్వహిస్తారు. ఆ టెస్ట్లో మెరిట్ని తీసుకొని వాళ్ళకైతే ఇస్తారు. అంటే అర్థమైంది అంటే మొదటగా వీళ్ళకు ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇస్తారు. అంటే ఇందులో ఎగ్జామ్ అనేటువంటిది పెడతారు. ఎగ్జామ్ పెడితే మళ్ళీ వీళ్ళు చదివి ఎగ్జామ్ రాయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి ఒకసారి అయితే గమనించాలి. ఇంకా వాళ్ళు ఏం చెప్తున్నారంటే గత సర్వీసును మాకు పరిగణనలోకి తీసుకోవాలి, అదేవిధంగా ఎగ్జామ్ లేకుండా మాకు డైరెక్ట్ ఇవ్వాలనేటువంటి వాళ్ళ ప్రధానంగా వస్తున్నటువంటి డిమాండ్. కానీ ఈ రెండింటికి ప్రభుత్వం మాత్రం ఒప్పుకోలేదు. మరి చూద్దాం ఏం చేస్తుందో. భూ పరిపాలన ప్రధాన కమిషనర్ పరిధిలోకి ఎంపిక చేసి జిల్లాలు కేటాయిస్తారు. జిల్లా స్థాయిలో కలెక్టరు అపాయింట్మెంట్లు ఇస్తారు. జీపీఓ పోస్టులు ప్రత్యేకంగా సర్వీస్ రూల్స్ రూపొందిస్తున్నారు. వాటికి దరఖాస్తు చేసుకున్న పూర్వ వీఆర్ఓ, వీఆర్ఏలకు ప్రస్తుతం ఉన్న పోస్టుకు సంబంధించిన వేతనం అందిస్తారు. కాబట్టి ఇంతకుముందే చెప్పాను, వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన నాటికి సర్వీసును పరిగణలోకి తీసుకోరు. కాబట్టి గతంలో మీరు ఎన్ని సంవత్సరాలకి వెళ్ళి సీనియారిటీ మాకు అని చెప్తూ ఉంటారు కదా, అవన్నీ కూడా జీరో సర్వీస్ అవుతుంది. జీరో సర్వీస్ అయితే చాలామంది రాకపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు చేసినటువంటి సర్వీస్ మొత్తం జీరో కావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇంకా చూడండి, గత సర్వీస్ను తీసుకోవాలనేటువంటి ప్రధానంగా వాళ్ళ నుంచి వస్తున్నటువంటి డిమాండ్. ఓకే, వాళ్ళ యొక్క విధులు ఏమేం చేయాలి, ఒకవేళ జీపీఓలుగా మీరు సెలెక్ట్ అయితే ఏమేమి ఉండాలి? గ్రామ ఖాతాల నిర్వహణ, వివిధ ధృవీకరణ పత్రాలు, ప్రభుత్వ భూములు, నీటి వనరులకు సంబంధించినటువంటి విచారణలు, రక్షణ చేపట్టడము, సర్వేలకు సహాయకారులుగా ఉండటము, ప్రకృతి విపత్తుల సమయంలో సహాయక కార్యక్రమాలు చేపట్టడం, ప్రభుత్వ పథకాలు అర్హత ఎంపికలో విచారణలు, ఎన్నికల విధులు చూసుకోవడం, ప్రోటోకాల్ అధికారులు తోడ్పాటు అందించడం, వివిధ శాఖల మధ్య సమన్వయకర్తలుగా పనిచేయడంతో పాటు జిల్లా కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ అప్పగించే ఇతర విధులను అమలు చేయడం. ఇంకా కామన్గా మనకు తెలుసండి, విఆర్ఓ, విఆర్ఓలు ఏదైతే బాధ్యత చేస్తున్నారో ఇంకా మనకు గ్రామ పంచాయతీ ఆఫీసర్ ఏవైతే పంచాయతీ సెక్రటరీ అనుకుంటాం అవన్నీ కలిపి ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. ఇప్పుడు మెయిన్గా ఏంది, 6,000 మందిలో జీరో సర్వీస్ చేస్తే దాదాపుగా సగానికి సగం ఎగిరిపోతారు. ఒక 4-5 సంవత్సరాలు అంటే 5 సంవత్సరాలు సర్వీస్ చేసి ఉండాలన్నారు. అంటే మరి డిగ్రీ అర్హత ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే రావడానికి అవకాశం అయితే ఉంటుంది. వాళ్ళు మాత్రము ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు వస్తే జీరో సర్వీస్ చేసుకోవాలి, ఎగ్జామ్ కూడా రాయాలి. పాత వాళ్ళు రాకపోవడానికి అవకాశం. 6,000లో ఒక 3,000 వచ్చినా కానీ రిమైనింగ్ అనేటువంటిది ఏదైతే మనకు ఇక్కడ 6,000 మంది కామన్గా వాళ్ళు అప్లై చేసుకున్నటువంటి వాళ్ళు, అంటే మిగతావి 4,954 మందికి నోటిఫికేషన్ వేస్తారు. ఈ 6,000 మందిలో ఒక 2-3 వేల మంది అయితే ఎగిరిపోతారు. నాకు తెలిసి 3,000 దాకా ఎగిరిపోతారు. ఆ 3,000 కూడా ఇక్కడ కలుస్తుంది. అంటే ఇక్కడ 4,000 5,000 అనుకుందాం, దాదాపు 5,000 6 7 8 అంటే దాదాపుగా ఒక 7,000 నుంచి 8,000 పోస్టులు అయితే నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ప్రభుత్వము అదే రకంగా జీరో సర్వీస్ చేయాలి, అదే రకంగా ఈ ఎగ్జామ్ పెడితే మాత్రం కొద్దిగా కష్టమే. కాబట్టి జీపీఓలకు అర్హత ఖరారు చేయడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా PET పోస్టులు మంజూరు చేయండి. నిజంగా చెప్పాలంటే DSCలో PET పోస్టులు 1-2 మాత్రమే ఉన్నాయి. కాబట్టి తప్పకుండా PET పోస్టులు అనేటువంటిది పోస్టు ఉండేటట్లుగా కృషి చేయాలని నిన్న పీఈటీలకు సంబంధించినటువంటి పేటా కార్యవర్గం ప్రతినిధులు పొన్నం ప్రభాకర్ గారికి విన్నవించుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి DSCలో తప్పకుండా PET పోస్టులు, అదేవిధంగా పీడీ పోస్టులు ఉండేటట్టుగా చూడాలనేటువంటిది వారు చెప్పడం అనేటువంటిది జరిగింది. నిజంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. 1, 2, 3, 4 చాలా తక్కువ పోస్టులు ఉన్నాయి కాబట్టి తప్పకుండా అయితే PET పోస్టులు ఉండాలి. ఇంకా మరొక అప్డేట్ చూసినట్టయితే ఇంటర్ బోర్డులో సగానికి పైగా ఖాళీలు. చూడండి, లెక్చరర్లతో పనులు చేయించుకుంటున్న ఆఫీసర్లు. వాస్తవం ఏంటంటే మొన్న 6,000 మంది ఏదైతే రిటైర్ అయినటువంటి ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ సర్వీసులోకి తీసుకొని, సర్వీస్ అంటే కాంట్రాక్ట్ పద్ధతిలో తీసుకొని వాళ్ళకు మళ్ళీ పనులు చేయించుకుని వాళ్ళందరినీ తీసిపడేసింది ప్రభుత్వం. కాబట్టి ఇంకా దాంట్లో ఉన్నటువంటి అంటే చాలామంది ఇంటర్ బోర్డులో ఉన్నారు, వాళ్ళకు తీసేయడం ద్వారా అంటే ఇక్కడ చూడ ఇంటర్మీడియట్ బోర్డు పరిధిలో మొత్తం 236 పోస్టులు శాంక్షన్ కాగా దాంట్లో 97 మంది మాత్రమే పనిచేస్తున్నారు. 139 పోస్టులు ఖాళీగానే ఉన్నాయి. హైదరాబాద్ హెడ్ ఆఫీస్లో 158 పోస్టులకు 57 మంది మాత్రమే పనిచేస్తుండగా 101 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అంటే జిల్లా ఆఫీసులో 78 శాంక్షన్ కాక 48 మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. ప్రస్తుతం 50 మందికి పైగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు, 30 వరకు సీనియర్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. ఆఫీసులో సిబ్బంది లేకపోవడంతో ఉన్నవారిపైనే పనిభారం పడుతుంది. మరోపక్క జిల్లా ఆఫీసులో, కాలేజీల్లో పనిచేసే సిబ్బందిని, లెక్చరర్లను బోర్డులో ఉపయోగించుకుంటున్నారు. అయితే ప్రస్తుతం గ్రూప్ 3 ద్వారా కొన్ని పోస్టులు భర్తీ అవుతాయని బోర్డు వర్గాలు చెప్తున్నాయి. వాస్తవమే అండి, వాళ్ళకు తీసేయడం మంచి, ఎందుకంటే ఉన్నటువంటి అధికారుల పైన భారం పడుతుంటే ప్రభుత్వానికి విన్నవించుకుంటారు, ఖాళీలు ఉన్నాయండి తప్పకుండా నోటిఫికేషన్ వేయండి. కాబట్టి ఇవన్నీ కలిపితే తప్పకుండా నోటిఫికేషన్ అనేటువంటిది వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం మంచి పని చేస్తుంది. కాకపోతే ప్రభుత్వానికి ఏంటంటే ఎవరైతే రిటైర్ అయ్యి మళ్ళీ వచ్చారో వాళ్ళందరూ కూడా ప్రతిపక్షాలకు సమాచారాన్ని అందజేస్తున్నాయనేటువంటి ఉద్దేశం ఉంది. కాబట్టి అందరినీ తీసి పడేయడం అనేటువంటిది జరిగింది. ఏది ఏమైనా మాకు నోటిఫికేషన్లు కావాలి. ఇవన్నీ ఖాళీలతోటి ఒక మంచి నోటిఫికేషన్ వస్తే గ్రూప్ 3కి గ్రూప్ 4కి సంబంధించింది చాలా బాగుంటుంది. అదే రకంగా మరొక చూడండి, గ్రామ పాలన అధికారులు ఎంపికకు స్క్రీనింగ్ టెస్ట్. కాబట్టి ఇంతకుముందే మనం చెప్పుకున్నాము, ఇతర శాఖల్లో సర్దుబాటు చేసిన VRO VRAలకు అవకాశము, డిగ్రీ లేదంటే ఇంటర్ అర్హతతో పాటు 5 ఏళ్ల అనుభవం తప్పనిసరి, గైడ్ లైన్స్తో పాటు జాబ్ చార్ట్ ఖరారు చేసిన రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి నిర్వహించాల్సినటువంటి విధులు ఇవే అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా మనం ఇందాక చెప్పుకున్నాము. దీంతో పాటుగా స్థానిక ఎన్నికలకు 45 రోజుల డెడ్ లైన్. కాబట్టి సర్కారు తప్పకుండా 2 ఆప్షన్లు పెట్టింది. ఏంది, కేంద్రం బీసీ రిజర్వేషన్ల పెంపును ఎటు తేల్చుకోకపోతే 2 రకాల ప్రతిపాదనలు ముందుకు వెళ్లాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తూ ఉన్నది. ఒకటి, నేరుగా స్థానిక సంస్థ బీసీ రిజర్వేషన్లు 42%కి పెంచి ఆ మేరకు రిజర్వేషన్లు ఖరారు చేసి ఎన్నికలకు వెళ్ళడం. అంటే ఇక్కడ చూడండి, తప్పకుండా స్థానిక ఎన్నికలకు 42% చేసిన తర్వాతనే ఎన్నికలకు వెళ్తారు అనేటువంటి విషయాన్ని అయితే మనం గ్రహించాలి. ఇవన్నీ కూడా కేంద్రానికి పంపిస్తారు. కేంద్రము ఏమన్నా ఆలస్యం చేస్తే తప్పకుండా ఆ రకంగా వెళ్ళడానికి అవకాశం అంతా ఉంటుంది. వచ్చే నెలంతా రిజర్వేషన్ల సాధనపైనే ఫోకస్ అనేటువంటిది చెప్పడం అనేటువంటిది జరిగింది. ఫండ్స్ రాక పల్లెల్లో నిలిచిన పనులు. కాబట్టి తప్పకుండా స్థానిక ఎన్నికలు జరిగితేనే ప్రభుత్వానికి సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అవన్నీ వాళ్ళందరూ ఉంటారు కాబట్టి ప్రభుత్వానికి కొద్దిగా మంచిగా కమ్యూనికేషన్ అనేటువంటిది ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా స్థానిక ఎన్నికలకు 45 రోజుల డెడ్ లైన్, బిల్లులకు 9వ షెడ్యూల్లో చేర్చేలా ఢిల్లీ వేదిక నెలతో పాటు కేంద్రంతో పోరాటం, నెలపాటు కేంద్రంతో పోరాటం. సారీ, కేంద్రం అడ్డుకుంటే రిజర్వేషన్లపై 2 ప్రతిపాదనలు. ఒకటి నేరుగా అమలు చేయడం, 2 కోర్టు బ్రేకులు వేస్తే పార్టీ పరంగా 42% సీట్లు, జూన్లో ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్లు నిర్వహించేలా ఏర్పాట్లు, ఇప్పటికే ఎన్నికల ఆలస్యంతో ఆగిపోయిన ఫైనాన్స్ కమిషన్ గ్రాంట్లు, ఇప్పటికే ఎలక్షన్లతో ఆగిపోయిన నోటిఫికేషన్లను కూడా తప్పకుండా మీరందరూ కూడా నోటిఫికేషన్లు విడుదల చేయాలి. DSC notification కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్ కావచ్చు, ఏ నోటిఫికేషన్ అయినా సరే కామన్గా మీరు వేస్తామన్నారు, తప్పకుండా వేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఈ 45 ఇప్పుడు ఉగాది ఈ రోజు కాబట్టి ఈ ఉగాది తర్వాత వరుస నోటిఫికేషన్ అని చెప్పారు, తప్పకుండా చూద్దామండి. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడైతే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. ఇంకా కొన్ని అప్డేట్స్ ఉన్నాయి. 10వ తరగతి జవాబు పత్రాల భద్రత కరువు, ఆర్టీసీ బస్సులో జవాబు పత్రాలు తరలిస్తుండగా పోయి బయటపడిన జవాబు పత్రాలు, ఆందోళన చెందుతున్న విద్యార్థులు వారి తల్లిదండ్రులు. సరే, 6, 7 తరగతుల బాయ్స్కు పాయింట్లు, సర్కారు నిర్ణయంపై వెనక్కి, అంటే ఇక్కడ నిక్కర్ల నిర్ణయంపై వెనక్కి తగ్గిన సర్కారు, ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. తప్పకుండా మన ఛానల్ని మీరు లైక్ చేయండి, అదే రకంగా మన యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకుంటా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.